Friends, A P EAMCET twenty twenty five M P C students సంబంధించి ఎగ్జామ్స్ ఇంకా కంప్లీట్ కాలేదు, కానీ వెబ్సైట్లో ఆల్రెడీ రిజల్ట్ సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. డిక్లరేషన్ ఫామ్ సబ్మిట్ చేయమని. డిక్లరేషన్ ఫామ్ ఎవరు సబ్మిట్ చేయాలి, ఎందుకు సబ్మిట్ చేయాలి అనేది క్లారిటీగా చెప్తాను. బిఫోర్ that అసలు ఈ డిక్లరేషన్ ఫామ్ ఏంటనేది మీకు క్లారిటీగా అర్థమవ్వాలి. మనకు ఎంసెట్లో ఏపీ ఎంసెట్ సంబంధించి intermediate marks twenty five percentage add చేస్తున్నారు. అందరికీ క్లారిటీగా ఇప్పటికే చెప్పడం జరిగింది. సో ఎవరైతే స్టూడెంట్స్ ఈ డిక్లరేషన్ ఫామ్ సబ్మిట్ చేయరో, సబ్మిట్ చేయాల్సిన వాళ్ళు అందరు కాదు, అది ఎవరు అనేది క్లారిటీగా చెప్తాను. చేయకపోతే రిజల్ట్స్ రిలీజ్ చేసిన రోజు డైరెక్ట్గా రిజల్ట్స్తో మీకు మార్క్స్ వస్తాయి కానీ ర్యాంక్స్ ఇవ్వరు. ర్యాంక్ ఇవ్వకుండా మీకు అసలు ఏ కాలేజీలో సీట్ వస్తుంది కానీ కౌన్సిలింగ్ కానీ ఏమీ ఉండదు. కాబట్టి డిక్లరేషన్ ఫామ్ ఎవరైతే సబ్మిట్ చేయాలని ఇప్పుడు నేను చెప్తానో వాళ్ళందరూ కంపల్సరీగా డిక్లరేషన్ ఫామ్ సబ్మిట్ చేస్తేనే రిజల్ట్స్ రోజు మీకు ర్యాంక్ వస్తుంది. మిగిలిన వాళ్ళు సబ్మిట్ చేయకపోయినా ర్యాంక్ వస్తుంది. సో అదేంటనేది క్లారిటీగా చూద్దాం. వీడియో లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. డిక్లరేషన్ ఫామ్ క్లిక్ చేయండి. ఇక్కడ క్లారిటీగా డీటెయిల్స్ ఏమి ఇచ్చారో చూడండి. A P EAPCET declaration qualifying examination marks, A P Board of Intermediate Examination students and R G U K T students need not upload. మనకు inter marks twenty five percentage add చేస్తున్నారు కాబట్టి ఏపీ స్టూడెంట్స్కి ఏపీ ఇంటర్మీడియట్ బోర్డు నుంచి ఆటోమేటిక్గా ఏపీ ఎంసెట్ వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఆర్జీకేటీ స్టూడెంట్స్ సంబంధించిన మార్క్స్ కూడా వెళ్ళిపోతాయి. కాబట్టి వీళ్ళు మీరు ఎవరు డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ మార్క్స్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. ఇక్కడ ఇంకో డౌట్ వస్తుంది, సార్ మేము ఏపీ ఇంటర్మీడియట్ బోర్డే కానీ మరి మాకు సప్లీ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, మాకు రిజల్ట్స్ ఎలా ఇస్తారు అంటే మీకు సప్లీ రిజల్ట్స్ వచ్చిన తర్వాతే ర్యాంక్స్ ఇస్తారు. ముందు రిజల్ట్ వచ్చినా మీ ర్యాంక్స్ అనేవి సప్లీ రిజల్ట్ వచ్చిన తర్వాతే ఇస్తారు. ఆర్జీకేటీ స్టూడెంట్స్కి కూడా మీకు రిజల్ట్స్ లేట్గానే వస్తాయి కాబట్టి మీకు కూడా మనకు రిజల్ట్ టైంలో మార్క్స్ వస్తాయి కానీ ర్యాంక్స్ రావు. మీకు కూడా ర్యాంక్ అనేది రిజల్ట్ డిక్లేర్ చేసిన తర్వాత ఆర్జీకేటీ నుంచి బోర్డు మార్క్స్ ఇక్కడికి యాడ్ చేసిన తర్వాతే ఇస్తారు. అలాగే ఎవరైతే స్టూడెంట్స్ ఏపీ ఇంటర్మీడియట్ బోర్డు కాకుండా ఆర్జీకేటీ స్టూడెంట్స్ కాకుండా ఓపెన్ ఇంటర్మీడియట్ కానీ లేదా మిగిలిన బోర్డు స్టూడెంట్స్ ఎవరైతే సిబిఎస్ఈ వాళ్ళు ఉన్నారో, సిబిఎస్ఈ మెయిన్గా గుర్తుపెట్టుకోండి, ఐసిఎస్ఈ సిబిఎస్ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా మీరు డిక్లరేషన్ ఫామ్ సబ్మిట్ చేయాల్సిందే. చేస్తేనే మీకు ర్యాంక్స్ వస్తాయి, లేకపోతే రావు. ఎలా అనేది ఇక్కడ క్లారిటీగా చూడండి. మీ registration number, hall ticket number, mobile number enter చేసి సెర్చ్ అని క్లిక్ చేస్తే ఎవరైతే డిక్లరేషన్ సబ్మిట్ చేయాలో ఆటోమేటిక్గా మీ మార్క్స్ ఎంటర్ చేయమని వచ్చేస్తుంది. మీకు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మార్క్స్ ఎన్ని వచ్చాయి, సబ్జెక్ట్ మార్క్స్ ఎన్ని వచ్చాయి, మీ మెమో అప్లోడ్ చేయమంటే మెమో అప్లోడ్ చేయండి. ఎవరికైతే అవసరం లేదో you need not to upload అనేది కూడా డిస్ప్లే వచ్చేస్తుంది. So need not to upload అన్న వాళ్ళు వదిలేసి మిగిలిన వాళ్ళు ఎవరికైతే మార్క్స్ ఎంటర్ చేయమని డిస్ప్లే వస్తుందో వాళ్ళందరూ ఎంపీసీ అయినా బైపీసీ అయినా సబ్మిట్ చేయండి కంపల్సరీగా. Thank you.